కార్యనిర్వహణ అధ్యక్షుడు కేటీఆర్ గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై తారీఖున చూసుకుంటే ఈ రోజుకు నాలుగు వందల ఇరవై రోజులు పూర్తి అయిన సందర్భంగా ఈరోజు మహాత్మా గాంధీ విగ్రహం దగ్గరకు వచ్చి ఏదైతే ఇచ్చినటువంటి హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిందో ఆ రోజు చెప్పినటువంటి హామీలు ఈ రోజుకు నాలుగు వందల ఇరవై రోజులు పూర్తయిన సందర్భంగా మొట్టమొదట నేను వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకోసం అంటే ఇవాళ ప్రభుత్వం, ఇవాళ ప్రజలు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే ఈరోజు ఉదయం కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ గా పెట్టినటువంటి పోస్ట్ ఇవాళ పోల్ పెట్టినారు ఉదయం, మీకు ఫామ్ హౌస్ పాలన కావాలన్నా ప్రజాపాలన కావాలన్నా అని ప్రజలను ఇవాళ టీపీఎస్ టీపీసీ ఏదైతే కాంగ్రెస్ అఫీషియల్ ట్వీట్ లో పెట్టినరో దాంట్లో ప్రజలు ఇలా వాళ్ళు ఖచ్చితంగా నిర్ణయం తీసుకున్నారు. డెబ్బై నాలుగు శాతం మాకు ఫామ్ హౌస్ పాలనే కావాలి, ప్రజాపాలన ఇరవై మూడు ఇరవై ఆరు శాతం కూడా వాళ్ళు ఒప్పుకోలేరు. ఇలా ప్రజలు ఖచ్చితమైన నాలుగు వందల ఇరవై రోజుల తర్వాత ఏదైతే ప్రజలు కోరుకున్నదో ఆ ప్రజలు ఈ రోజు ఖచ్చితంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి మీరు ఏదైతే కళ్ళబుల్లి మాటలు చెప్పిండ్రో, ఏదైతే మోసపూరిత హామీలు ఇచ్చిండ్రో ఈ నాలుగు వందల ఇరవై రోజుల కూడా ఒక్కట అంటే ఒక్కటి ఇయ్యలేదు. మీరు మొన్న మాట్లాడుతా ఉన్నారు రేషన్ కార్డు ఇచ్చేది కూడా చారిత్రాత్మక నిర్ణయమే. రేషన్ కార్డు ఇవ్వడం అనేది ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆ ప్రభుత్వంలో ఒక భాగమే. ఆ ఇచ్చినటువంటి స్కీమ్స్, ప్రభుత్వం స్కీమ్స్ వేరు, ఇవ్వాల్సినటువంటి హక్కులు వేరు. ఆ ప్రభుత్వం రేషన్ కార్డు అనేది ప్రజల యొక్క హక్కు, అది ఖచ్చితంగా ఇవ్వాలి. దానికి దానికి పెద్ద స్కీమ్ కాదు, స్కీమ్కు వేరే, ప్రజ హక్కు వేరే. కాబట్టి మేము కాంగ్రెస్ పాలనలో రెండు వేల ఇరవై ఒకటి రోజు రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమంలో ఇప్పుడున్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా ఆ రోజు పాల్గొనడం జరిగింది. మేము ఇయ్యలేదంటే ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల రెండు ఏడు వందల ఇరవై తొమ్మిది రేషన్ కార్డులు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చడం జరిగింది. ఆ కార్యక్రమంలో మీరు కూడా పాల్గొన్నారు. మీరు అబద్ధాలు చెప్పాలంటే కనీసం ఒక్కసారి ఆలోచన చేసుకుని అబద్ధాలు చెప్పండి. ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతున్నాయి హైదరాబాద్ తెలంగాణలో. ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా చెప్పినా ఏమైంది, ఇవాళ రైతు బంధు ఏమైంది, రైతు రుణమాఫీ ఏమైంది? రుణమాఫీ మీరు చెప్పింది ఎంత? మొట్టమొదట నలభై తొమ్మిది వేల లక్షల కోట్లు అన్నారు, దాని తర్వాత ముప్పై లక్షల కోట్లని, దాని తర్వాత ఇరవై రెండు లక్షల కోట్లని. మీరు ఒక్కటి చెప్తే అది సాయంత్రం కల్లా ఇంకొక మంత్రి ఇంకొక విధంగా చెప్తారు. మీరేమన్నా జనవరి ఇరవై ఆరో తారీఖు రైతు బంధు విషయంలో మాట్లాడుకుంటా సీఎం గారు మాట్లాడుకుంటా ఈ రోజు రాత్రికి జనవరి ఇరవై ఆరు రాత్రి వరకు ఖచ్చితంగా అకౌంట్లో పైసలు పడతాయని చెప్పారు. ఒక పది నిమిషాల తర్వాత అదే స్పీచ్ అయిపోను కూడా అయిపోలేదు, ముఖ్యమంత్రి మాట్లాడతాడు మార్చి థర్టీ ఫస్ట్కు పడతాయి అంటారు. ఏం నమ్మాలి ప్రజలు? ప్రజలు భయంకరంగా కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీరు ఏం నమ్మాలి? ముఖ్యమంత్రి ఒకటి మాట్లాడతారు, డిప్యూటీ సీఎం ఒకటి మాట్లాడతాడు, ఇంకొక మంత్రి ఒకటి మాట్లాడతాడు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం చేతిలో లేదు, అధికారుల చేతిలో ఉంది. ఇలా మంత్రులు ఏం చెప్తున్నారు, అధికారులు కూడా పాటించే పరిస్థితి లేదు. కాబట్టి చాలా గందరగోళమైన పరిస్థితి ఉంది. కాబట్టి ఇలా నాలుగు వందల ఇరవై రోజులైనందుకు మేము మహాత్మా గాంధీని వేడుకుంటాం, అయ్యా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక్కసారి కళ్ళు తెరిపించు. ఏదైతే ప్రజాపాలన చెప్పిండ్రో, ఇందిరమ్మ పాలన అని చెప్పిండ్రో, ఏదైతే కళ్ళబొల్లి మాటలు చెప్పిండ్రో అని వాళ్ళందరికీ కళ్ళు తెరిపించు. మా చెవులలో ఇలా పూలు పెట్టిండ్రు, మేమందరం కూడా దానికి నిరసనగా చెవులలో పూలు పెట్టుకుని మేము మహాత్మా గాంధీ దగ్గర వేడుకుంటున్నాం. మమ్మల్ని మమ్మల్ని కాపాడు, ఈ తెలంగాణ ప్రభుత్వ రాష్ట్రాన్ని కాపాడు, మీ చేతుల్లో ఉంది. మీరు చూపించిన దారిలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు కేసీఆర్ గారు. ఆయన పది సంవత్సరాల పాలనలో ఎలాంటి ఇబ్బందులు, హామీలు ఇవ్వని కూడా హామీలు ఇవ్వకుండా కూడా చేయాల్సిన పనులన్నీ కూడా చేసిండు కేసీఆర్ గారు. మీరు హామీలు ఇచ్చినవి కూడా చేయలేకుండా ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుండ్రు. పొద్దున లేస్తే police station arrest, house arrest, ఏ కార్యక్రమం చేద్దామన్నా హౌస్ అరెస్టు చేస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు భయపడేది లేదు. ఇంకా నాలుగు సంవత్సరాలు కొట్లాడతాం. మీరు పోలీస్ స్టేషన్లో పెట్టినంత మాత్రాన మేము ఉండేది కాదు. మేము వచ్చింది కూడా అందరం కూడా బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ చరిత్ర నుంచి వచ్చిన నాయకులు. కాబట్టి మీరు ఎంత గట్టిగా ఇబ్బంది పెడితే అంత గట్టిగా ప్రశ్నిస్తాం. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు ఏ ఉదయం పొద్దున మాట్లాడేదానికి సాయంత్రం మాట్లాడేదానికి పొంతన ఉండదు. కానీ మా పార్టీలో బీఆర్ఎస్ కేసీఆర్ గారు ఒక మాట చెప్తే కింద నాయకుడు కూడా అదే మాట్లాడతాడు. ముఖ్యమంత్రి ఒకటి మాట్లాడితే కింద సర్పంచ్ ఒకటి మాట్లాడతాడు, ఎమ్మెల్యే ఒకటి మాట్లాడతాడు, మీ ఎమ్మెల్యేలే ఒకటి మాట్లాడతాడు. ఇలా హైదరాబాద్లో దానం నాగేందర్ గారు హైడ్రాని వ్యతిరేకిస్తారు. అదేవిధంగా వేరే జిల్లాలో నల్గొండ జిల్లాలో పొద్దున వాళ్ళ అన్న మంత్రి ఉంటాడు, ఆయన ఒకటి మాట్లాడతాడు. సాయంత్రం వాళ్ళ తమ్ముడు వచ్చి కేసీఆర్ గారిని కోరుకుంటారు, ఆయన మాట్లాడతాడు. ఇలా మహబూబ్ నగర్ జిల్లా అనిల్ రెడ్డి ఎమ్మెల్యే మాట్లాడతాడు. పొంగులేటి గారి రెవెన్యూ శాఖలో అవినీతి ఎక్కువైందని వాళ్ళ దాంట్లో వాళ్ళే కొట్లాడుకుంటా ఉన్నారు. ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేతుల నుంచి, ఈ కబంధ హస్తాల నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలని మేమందరం కూడా ఇక్కడికి వచ్చి గాంధీ విగ్రహాన్ని వేడుకుంటున్నాం. కాబట్టి ఈ కార్యక్రమం ఇచ్చినందుకు నిన్న రాత్రి నుంచి ఈ కార్వాన్ డివిజన్ అధ్యక్ష ఎవరైతే ఇన్ఛార్జ్ ఉంటారో ఉన్నటువంటి జీవన్ సింగ్ గారు, అదేవిధంగా శ్రీధర్ సాగర్ గారు, అదేవిధంగా కృష్ణదాస్ గారు, అదేవిధంగా చంద్రకాంత్ గారు, అదేవిధంగా రఘు గారు, మసూద్ గారు, రాములు గారు, అంబటి శ్రీనివాస్ గారు, జగదీష్ యాదవ్ గారు, కార్తీక్ గారు, గోవిందరాజు గారు, వీరందరూ కూడా ఈ ఇక్కడికి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసి దాంట్లో భాగస్వామ్యం అయినారు. కాబట్టి నాతో పాటు ఇక్కడికి పాల్గొన్నటువంటి చైర్మన్ దూదిమెట్ల బాలరాజు యాదవ్ గారు, ఇంతియాజ్ గారు, మేమందరం కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని ఖచ్చితంగా నిరసన చేసే దాంట్లో పాల్గొన్నాం. కాబట్టి ఖచ్చితంగా మహాత్మా గాంధీ గారు నేను మరొకసారి కోరుతా ఉన్నాం మా అందరి పక్షాన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ కబంధ హస్తాల నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.